నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. 2025ను పూర్తి చేసుకుని 2026లోకి అడుగు పెట్టామండి. అప్పుడే ఒక రోజు కూడా అయిపోయింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్లు, అలాగే మిత్రులు, నాకు సపోర్ట్ చేస్తూ వస్తున్న స్టోర్స్ వారు, అలా అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా చాలా బాగుండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ తర్వాత నేను న్యూ ఇయర్ సందర్భంగా కట్టుకున్న ఈ చీర, అంటే ప్రతి సంవత్సరం జనవరి 1 నేను సెలవు పెట్టేదాన్ని కాదండి, అలాగే కొత్త చీర ఖచ్చితంగా కట్టుకునేదాన్ని. అంటే ఈ ఇయర్ అంతా అలా బిజీగా ఉంటాం, నిత్య నూతనంగా ఉంటామని. సో ఈ రోజు ఇంక నేను కట్టుకున్న చీర ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీ, మంచి గ్రీన్. ఈ గ్రీన్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మనకి ఈ గ్రీన్ ఏంటంటే నెమలకంఠంలో ఉంటుంది, లైట్ కనిపిస్తూ ఉంటుంది, అలాంటి గ్రీన్ అన్నమాట. దీని మీద సిల్వర్ లీవ్స్ లాగా వచ్చాయి, డాట్స్ కాదు ఇవి, లీవ్స్ లాగా వచ్చాయి. పళ్ళు కూడా సిల్వర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కొంచెం గ్రీన్కి సిల్వర్ వర్క్ చేయించుంటే బాగుండేది, కానీ ఇది నేను వేరే దానికి చేసింది, ఇట్లా సెట్ చేసుకున్నాను. ఇలాంటి శారీస్ మీకు గరిమెళ్ళ సిల్క్స్ మన సురేష్ దగ్గర ఉన్నాయండి. నేను అమెరికాకు వచ్చే ముందు ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీ గరిమెళ్ళ సిల్క్స్లో తీసుకున్నాను. మీకు ఇంకా ఇందులో ఏక్నాల్, అలాగే ఆల్ ఓవర్ వీవింగ్, రకరకాల బుటీస్లో మంచి డిజైన్లో మంచి క్వాలిటీలో కావాలంటే గరిమెళ్ళ సిల్క్స్ వారిని మీరు సంప్రదించవచ్చు.